తీవ్రమైన అప్పులు, రుణ బాధల నుండి విముక్తి పొందాలంటే ఒక్కసారి ఈ పూజ చేసి చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అప్పు చేయని మనిషి అంటూ ఎవరూ ఉండరు. ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక రోజు తప్పకుండా అప్పు చేయాల్సి వస్తుంది. అయితే మితిమీరిన అప్పులు, రుణ బాధల నుండి విముక్తి పొందాలి అంటే ఈ క్రింది ఇచ్చిన పూజ చేయడం వలన మీకు వెంటనే ఫలితం అనేది దక్కుతుందని శాస్త్రం చెబుతున్నది. ఈ పూజను మీరు నియమ నిష్టలతో చేసిన ఎడల మీ యొక్క అప్పులు, రుణ బాధలు అనేవి వెంటనే తొలగిపోతాయి. అప్పులు, రుణ బాధలు తొలగిపోవాలంటే నాగదేవతలను పిండితో ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఆ పూజకి ఏమేమి కావాలి, ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూజకు కావలసినవి గోధుమ పిండి, పాలు, అగరబత్తులు, రెండు మట్టి ప్రమిదలు, కలాకంద ముక్కలు, బియ్యము, పసుపు, తెలుపు రంగు పువ్వులు, కుంకుమ, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి. ముందుగా నాగ ప్రతిమలను ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే గోధుమ పిండిని తీసుకుని దానిలోకి కొంచెం పసుపును మరియు పాలను వేసి ముద్దలాగా కలుపుకోవాలి. ఆ పిండి ముద్దను ఐదు చిన్న చిన్న బాల్స్ లాగా మరియు ఒకటి పెద్ద బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పిండితో తయారు చేసిన ఆ బంతిని ఉపయోగించి నాగప్రతిమకు తోక మరియు పడగ వచ్చేటట్టుగా తయారు చేయాలి. అలా ఐదు చిన్న నాగ ప్రతిమలను, ఒకటి పెద్ద నాగ ప్రతిమను తయారు చేసుకోవాలి. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. మొత్తం ఆరు నాగ ప్రతిమలను ఒక పీటపై పెట్టుకుని పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత పసుపు అక్షింతలను మరియు తెల్ల పుష్పాలను నాగ ప్రతిమలకు సమర్పించాలి. తరువాత నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేసి పాలు మరియు కలాకండ ముక్కలను నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు నాగ ప్రతిమలకు ధూపం వేసి తీవ్రమైన అప్పులు మరియు రుణ బాధల నుండి విముక్తి కలిగించమని నాగదేవతలను ప్రార్థించాలి. పూజ పూర్తి అయిన అనంతరం పూజ చేసిన పీటను తాకకూడదు. తర్వాత రోజు ఆరు నాగ ప్రతిమలను మరియు పూజ చేసిన పూజా సామాగ్రిని తీసుకుని వెళ్ళి మీ ఇంటికి దూరంగా ఉన్న ఏదైనా ఒక చెట్టు దగ్గర విడిచి వాటిని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా మీరు మొత్తం ఆరు సార్లు చేయాల్సి ఉంటుంది.
అయితే ఈ పూజ అనేది ఎప్పుడు చేయాలి అంటే మనకి కృష్ణపక్షం, శుక్లపక్షం అనేవి రెండు ఉంటాయి. మీరు కృష్ణపక్షంలో పంచమి రోజున కానీ లేదా శుక్లపక్షంలో పంచమి రోజున కానీ పూజను ప్రారంభించి తరువాత శుక్లపక్ష పంచమి లేదా కృష్ణపక్ష పంచమి అయిన ఐదు పంచమిలలో పూజను పూర్తి చేయాలి. మీరు ప్రారంభించిన మొదటి పంచమి కాకుండా ఇంకా ఐదు పంచమి అనగా మొత్తం ఆరు పంచమి రోజులలో పూజను పూర్తి చేసుకోవాలి. ఇలా చేయడం వలన తీవ్రమైన అప్పులు మరియు రుణ బాధల నుండి విముక్తి పొందవచ్చు అని శాస్త్రం చెబుతున్నది.